నమస్కారమండి అందరికీ, శుభోదయం. ఈరోజు నవరాత్రి మూడవ రోజు. ఈరోజు విజయవాడ కనకదుర్గమ్మని అన్నపూర్ణదేవి అలంకారంలో దర్శనమిస్తారు. ముందుగా అన్నపూర్ణాదేవి ఎవరో తెలుసుకుందాం. అన్నపూర్ణాదేవి పార్వతీదేవి యొక్క మరో రూపం. పార్వతీదేవి ఎందుకు అన్నపూర్ణాదేవిగా పిలువబడ్డారో ఇప్పుడు తెలుసుకుందాం.
ఒకసారి కైలాసంలో శివుడు పార్వతీదేవితో మాట్లాడుతూ, ఈ జగత్తులో అన్నం, ఆహారం అనవసరం, అన్నీ మాయే అన్నాడు. అమ్మవారికి చిరునవ్వు వచ్చింది. ఆమె అనుకుంది, శివుడికి అన్నం ప్రాముఖ్యత అర్థమవ్వాలి అని. అందుకే ఆమె అన్నాన్ని లోకం నుండి తొలగించింది. తొలగించడం అంటే పంటలు పండక కరువు రావడం అని అర్థం. అన్నం లేక ప్రజలు ఆకలితో అలమటించారు. ఈ పరిస్థితి చూసిన శివుడికి అర్థమైంది, అన్నం మాయ కాదు, అది జీవనానికి మూలం. అన్నం లేకపోతే సృష్టి నిలబడదు అని.
అప్పుడు పార్వతీమాత కరుణతో అన్నపూర్ణాదేవి రూపంలో కాశీలో ప్రత్యక్షమైంది. ఒక చేతిలో బంగారు పాత్రలో అన్నం, మరొక చేతిలో చెంచాతో అన్నం వడ్డిస్తూ భక్తులను పోషించింది. ఆ సమయంలో అమ్మ శివుడికి కూడా అన్నం వడ్డించింది. అప్పుడే శివుడు ప్రార్థించాడు, ఓ తల్లీ, నీవు లేకపోతే సృష్టి అసంపూర్ణం. నీవే అన్నదాత, నీవే లోకానికి పోషకురాలు అని.
ఆ రోజునుంచి అమ్మవారిని అన్నపూర్ణ అని పిలుస్తున్నారు. అంటే అన్నంతో నిండినది, ఎప్పుడూ అన్నం పంచే తల్లి అని అర్థం. అందుకే ఈరోజుకి మనం అన్నపూర్ణాదేవిని పూజిస్తాం. అన్నదానం కంటే గొప్పదానం లేదు అని కూడా చెబుతాం. అందుకే అన్నపూర్ణాదేవిని పూజించడం వలన ఇంట్లో ఎప్పుడూ అన్నధాన్య సమృద్ధి ఉంటుంది, ఆర్థిక సమస్యలు తొలగుతాయి అని విశ్వాసం. శివుడు అన్నం మాయా అని అన్నాడు కాబట్టి అమ్మవారు ఆయనకే అన్నం తినిపించారు. అది ఎక్కడ జరిగింది అంటే కాశీ అన్నపూర్ణ క్షేత్రంలో. అందుకే కాశీలోని అన్నపూర్ణ ఆలయం ఇప్పటికీ ఎంతో ప్రఖ్యాతిగాంచింది.
అన్నపూర్ణ అమ్మవారి ఆశీర్వాదంతో మన ఇల్లు ఎప్పుడూ సమృద్ధిగా, మనసులు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని ప్రార్థిస్తూ అమ్మవారి రేపటి అలంకారంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.